వినాయక చవితి ఎందుకు జరుపుకుంటారో తెలుసా? ఒకసారి పార్వతీదేవి స్నానం చేసేటప్పుడు తన శరీరానికి రాసుకున్న పసుపుతో ఒక చిన్న బాలుడి రూపాన్ని తయారు చేసింది. తన శక్తిని అందులో కలిపి ప్రాణం పోసింది. ఆ బాలుడే మన వినాయకుడు. పార్వతీదేవి తన కొడుకుగా స్వీకరించి, నేను లోపల ఉన్నంత వరకు ఎవరిని అనుమతించద్దు నాయనా అని చెప్పేసి వెళ్ళిపోతుంది. అప్పుడే శివుడు అక్కడికి వచ్చాడు. కానీ గణేశుడు తల్లి ఆజ్ఞకు కట్టుబడి ఆయనను అడ్డుకున్నాడు. దీనికి కోపగించిన శివుడు త్రిశూలంతో గణేశుని తలను తెగగొట్టాడు. ఈ ఘటన చూసిన పార్వతీదేవి తీవ్రంగా విచారించి కోపంతో ప్రపంచాన్ని నాశనం చేస్తానని ప్రమాణం చేసింది. అప్పుడు దేవతలందరూ శివుడిని వేడుకున్నారు. వెంటనే శివుడు ఒక ఏనుగు తలను తెచ్చి గణేశుడిగా శరీరానికి అమర్చాడు. దాంతో గణేశుడు మళ్ళీ ప్రాణం పొంది గజాననుడు అయ్యాడు. శివుడు వరమిచ్చి, ప్రతి శుభకార్యం ముందు నిన్నే పూజిస్తారు నాయన, నువ్వు విఘ్నాలను తొలగించే దేవుడవు అవుతావు అని ప్రకటించాడు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం వినాయకుడిని పూజించడం, ఎలాంటి వ్రతం ఉన్నా ఎలాంటి పూజలున్నా ముందుగా వినాయకుడిని పూజిస్తారు. వినాయకుడు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు జై వినాయక అని కామెంట్ చేయండి.